హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. పకోడి సీజన్కి తగ్గట్టు రెసిపీ అనమాట. వర్షం పడుతుంది కదా, ఈవినింగ్ ఎమ్మి ఎమ్మిగా మంచి పకోడీ వేశాను. ఒక కప్పు శనగపిండి వేశానండి. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు వేసుకోండి. దాని తర్వాత ఉల్లిపాయ మంచిగా చాప్ చేసుకుని వేసి ఒకసారి ఇలా మసాజ్లా చేసుకుంటే ఉల్లి రసం దిగుద్ది, బాగుంటుంది అనమాట. దాని తర్వాత ఒక స్పూన్ బియ్యం పిండి వేసానండి. సాఫ్ట్గా కాకుండా కొంచెం కరకరలాడుతుంది. మన చెట్టు కరివేపాకు లేత తెచ్చి వేసుకోండి. పచ్చిమిర్చి చిన్నగా తురుముకోండి, పంట కింద తగిలిన ఏం అవ్వకుండా వామ్ మంచిగా నలిపి వేసుకోండి. ఇందులో ఇంక తీయడానికి ఏం ఉండకూడదు అనమాట. మధ్యలో పంట కింద దొరికినా బయటకు తీయడం మిర్చి అది చేయకూడదు. ఆ విధంగా వేసుకొని మంచిగా ఇదిగోండి ఈ రకంగా కన్సిస్టెన్సీ వచ్చినట్టు ఇంకొంచెం మెత్త కూడా అవ్వచ్చు. కొంచెం పసుపు కలర్ కోసం, దాని తర్వాత కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోండి. దీని నుంచి మరి ఏది కూడా బయటకు పోకూడదు అనమాట. చిటికెడంతా మీరు చూసారు కదా, చిటికెడంత వేసాను వంట సోడా, అంతకుమించి వేయకూడదు. కొత్తిమీర వేసుకుంటే కూడా బాగుంటుంది. ఆయిల్ పెట్టుకుని మంచిగా వేడైన తర్వాత మీడియంలో పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా చక్కగా పెద్ద పెద్ద వేస్తే అస్సలు బాగుంటుందండి. చిన్న చిన్న వేసుకొని మంచిగా ఇదిగోండి కలర్ మారినంత వరకు వేయించుకోండి. వేడి వేడి పకోడీ, ఎమ్మి ఎమ్మి పకోడీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. చిటికలో అయిపోతుందండి, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. నేను 3 వాయిలు దించాను అనమాట. మంచిగా పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని కొంచెం ఎక్కువ కరివేపాకు ఈ నూనెలో వేసుకొని తీసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నా పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇది కన్నా కోసం వేస్తున్నాను. చల్లగా అవ్వక ముందర వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. మంచిగా టీ పెట్టుకోండి, ఎక్సలెంట్ ఉంటుంది. అందరికీ తెలిసిందే, నేను చేశాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఓకే అండి, thank you so much అండి.